హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ sunday. ఇక నా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ఏదో కొంతమంది మాత్రం ఇంటరాక్షన్ అవుతున్నారు నా వీడియోస్తో. ఇప్పుడు మేము కొత్తగా చేసే వాళ్ళందరికీ మీ ప్రోత్సాహం లేకపోతే మా వీడియోస్ అనేవి ముందుకెళ్ళవు. దయచేసి మా వీడియోస్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే మా వీడియోస్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. మేము ఎలాంటి వీడియోస్ చేస్తున్నాము ఏంటి అని చెప్పేసి మీకు తెలుస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వచ్చి రాక ఎంతో కష్టపడి చేస్తున్నాము. యూట్యూబ్లో ఎంత కష్టం ఉంటుందని చెప్పి ఈ మధ్య తెలిసింది. అంతకుముందు ఏముంది వీడియోలే కదా అని చెప్పి అనుకునే వాళ్ళం అనమాట. కానీ చేసే వాళ్ళకి తెలుస్తుంది అంటారు కదా పని బాధ నొప్పి అనేది. అలాగే ఇప్పుడు మాకు అర్థమైంది, యూట్యూబ్ వీడియోస్ తీయటం ఎంత కష్టమో ఎడిటింగ్ చేయటం కూడా అంతే కష్టము. వ్యూస్ రాకపోతే, లైక్స్ రాకపోతే అది మనసు ఎంత బాధపడుతుందో బాధపడే వాళ్ళకి తెలుస్తుంది. ఆ మనోవేదన కూడా నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చేసిన దానికి ఫలితం రాకపోతే ఆ బాధ అనేది ఎవరికైనా ఉంటుంది కదా. ఎలాంటి పనిలో అయినా సరే మనం చేసిన దానికి ఫలితం అనేది దక్కకపోతే అది కంపల్సరీ ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకని చెప్పి నన్ను కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే అది sunday మార్నింగ్ అనమాట. నేను లేవడమే లేట్గా లేచాను. అందుకని చెప్పి డైరెక్ట్గా పొయ్యి మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలు టీ అయితే పెట్టేసుకుంటున్నాను. టిఫిన్ అయితే వేయలేదు, టిఫిన్ తీసుకురాడని చెప్పి మా వాళ్ళు బయటకు వెళ్ళారు. టిఫిన్ ఎందుకు వేయలేదంటే ఇక బా మొన్న నైటే నేను ఇడ్లీ వేసాను అనమాట. ఇక మళ్ళీ ఉదయాన్నే ఏం తింటాము అన్నట్టుగా వేయలేదు. ఇక పెసరట్టు అది వేస్తాను అన్నాను, కానీ వీళ్ళు బయటకు వెళ్దాము ఏం అవసరం లేదు అని చెప్పారు. ఇక sunday లేట్ అయింది లేవటం కూడా, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, పడుకున్న పక్కలు కూడా తీయలేదు ఈరోజు అయితే అసలు. ఇక నేనైతే ఇంట్లో అంట్లు కూడా కడగలేదు. ఇక నిదానంగా ఒక్కొక్క పని అయితే చేసేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత నేను మళ్ళీ మీకైతే వీడియో వీడియో అనేది కంటిన్యూ చేస్తాను అనమాట. ఇక బయటకు వెళ్దామన్నారు, అదైతే క్యాన్సిల్ అయిపోయింది. ఇక నేనైతే ఫ్రెష్ అయ్యి నా వీడియోని నేను కంటిన్యూ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇక sunday ఆఫ్టర్నూన్ కూడా ఎటువంటి స్పెషల్స్ అయితే మేము చేసుకోలేదు.
ఎందుకంటే ఇక అంతకుముందే మేము టూ త్రీ డేస్ నుంచి నాన్ వెజ్ తింటూనే ఉన్నాము. అంటే ఫిష్ అని, ఎగ్ అని, చికెన్ అని అలా చేసుకొని తింటూనే ఉన్నాము. అందుకని చెప్పి sunday ఎందుకులే వద్దు అని చెప్పేసి నార్మల్గా చేసుకుంటున్నాము. ఇక్కడైతే నేను వట్టి తొనకల కూర అయితే చేస్తున్నాను. ఈ కర్రీ మీలో ఎంతమందికి తెలుసో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కర్రీ టేస్ట్ తెలిసిన వాళ్ళైతే ఈ వీడియోని కంపల్సరీ లైక్ చేస్తారు, ఎందుకంటే ఈ కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ వైజ్ వచ్చేసి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంత సింపుల్గా చేసేస్తానో మీకే అర్థమవుతుంది. ఈ మధ్య ట్రిక్ ఏదో యూస్ చేస్తున్నారు కదా లైక్స్కి సబ్స్క్రైబ్స్ కోసం. మీ మమ్మీ అంటే ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, డాడీ అంటే ఇష్టం ఉంటే లైక్ చేయండి అని చెప్పి ఏదో ట్రిక్కులు యూస్ చేస్తున్నాను కదా. అదే ట్రిక్ నేను ఈరోజు యూస్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎంతవరకు యూజ్ అవుతుందో మనము చూద్దాము. ఆ అప్డేట్ కూడా నేను మీకు ఇస్తాను. ఈ ట్రిక్ ఎంతవరకు ముందుకెళ్తుంది, దీనివల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుందో ఒక్కసారి ట్రై చేద్దాము, ఓకేనా? మమ్మీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, డాడీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? అయితే ఈ నే ఈ వట్టి తొనకల కూరని ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. కొంతమంది మసాలా వేసి చేసుకుంటారు, నాకైతే అలా ఇష్టం ఉండదు. నేనైతే మసాలా వేసుకోను, ఇలా ప్లెయిన్గానే చేసుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదా, ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ వస్తుంది. అలాగే నాకు ఈ టేస్ట్ ఇష్టం అనమాట. ఇది నేను దీనిలో బంగాళదుంపలు వేసాను. ఇంకా వంకాయలు వేసుకోవచ్చు, బీరకాయలు వేసుకోవచ్చు, కొంతమంది సొరకాయ కూడా వేసుకుంటారు, ఇంకొంతమంది గోంగూర వేసుకుంటారు. నేను గోంగూరతో వేసిన రెసిపీ కూడా నా ఛానల్లో ఉంది. నేను దీనిలో లాస్ట్లో యాడ్ చేస్తానన్నమాట, మీరు చూడొచ్చు. అదే ఎండ్ కార్డ్స్ ఉంటాయి కదా, అక్కడ నేను యాడ్ చేస్తాను, దానిలో మీరు వెళ్ళిపోయి చూసేయచ్చు అనమాట. ఈ కర్రీ వట్టి తొనుకలు గోంగూర చేస్తాను, ఆ టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది గోంగూర వేసుకొని చేసుకున్న టేస్ట్. మీలో ఈ కర్రీని ఇన్ని విధాలుగా చేస్తారని ఎంతమందికి తెలుసు? మీరు చేసుకుంటారా ఈ కర్రీ? ఇక sunday వచ్చేసి మా స్పెషల్ ఇదేనండి. ఇంకా నేను కోడిగుడ్లు పులుసు కూడా చేశాను, కానీ అది ఏముందిలే ఇక అందరూ చూసేదే చేసుకునేదే అని చెప్పేసి నేనైతే దాన్ని వీడియో తీయలేదు, పెట్టలేదు కూడా. అది కూడా టేస్ట్ బాగానే ఉంది, కాకుంటే కొంచెం అవి ఇవి పొడులు కొంచెం వెరైటీగా చేశాను అనమాట. బాగుంటుందని అనుకుంటున్నాను, దాన్ని అయితే ఇంకా టేస్ట్ చూడలేదు.
టేస్ట్ చూసి అది కూడా బాగుంది అనుకుంటే ఇంకోసారి నెక్స్ట్ టైం చేసేటప్పుడు కంపల్సరీ వీడియో తీసి వీడియో అనేది నేను పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ కర్రీ అయిన తర్వాత మేమైతే లంచ్ చేసేస్తాము. ఎందుకంటే అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది, బయటికి వెళ్ళాల్సి ఉంటుండే, అది ట్రిప్ క్యా క్యాన్సిల్ అయిందనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళే ముందు ఒక ప్లానింగ్ అనేది ఉండాలంట. ఇక మాకు ఎటువంటి ప్లానింగే లేదు, దగ్గరే కదా అన్నట్టు వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ అది దగ్గర కాదు, కాస్త దూరమే. ఇక తినటానికి అవి ఇవి అని చెప్పేసి దానికోసం అయితే ప్లానింగ్స్ అవి ఉండాలంట. ఓకేనండి, ఇక నా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది, వడ్డీ చేసుకుంటున్నాము. నా ఇవైతే ఆఫ్టర్నూన్ స్పెషల్స్ అండి. ఈ వట్టి తుణుకులు, బంగాళదుంప కూరను, ఇంకా పక్కన ఎగ్ పులుసు పెట్టాను. ఇవైతే మధ్యాహ్నానికి ఇవే మా sunday స్పెషల్ అనమాట. ఇక ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళాము. ఆ వీడియో కూడా ఎడిట్ చేయాల్సి ఉంది, అది కూడా ఎడిట్ చేసి మీకు త్వరలోనే పోస్ట్ చేస్తాను. అది కూడా వీడియో అనేది తీసి పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా ఒక వీడియో ముందే ఉంటే మంచిది కదా అన్నట్టు పెట్టుకుంటాను నేను ఎప్పుడు కూడా వీడియోలు తీసేటప్పుడు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి, మాకు మోటివేట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మీరు చూస్తేనే మా వీడియోస్ అనేవి ముందుకెళ్తవి, మాలో ఒక మావి చూస్తున్నారు అన్న భావన కలుగుతుందండి. ప్లీజ్ అండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నేనైతే ఇక్కడ అన్నం అయితే పెట్టేస్తున్నాను, ఓకేనా? ఇదే మరి మా Sunday afternoon lunch plate. Okay, bye.